అందరికీ నమస్కారం అండి. వర్షం వస్తుందండి. ఇప్పుడే వారం రోజుల బట్టి నుంచి ముసాబు వదులుతలేదండి. వారం రోజుల నుంచి కూడా ఈ ముసాబు ఇలాగే ఉన్నదండి. ఈ ముసాబు ఇలాగ ఉండి అసలు పని అవుతలేదండి. చేనేత కార్మికుల పరిస్థితి చాలా అధ్వానంగా ఉందండి. చేనేత కార్మికుల పరిస్థితి చాలా దారుణంగా ఉందండి. వారం రోజుల నుంచి కూడా ఈ వర్షం వదులుతలేదండి. మగ్గాలకు వెళ్దామంటే నేత అవుతలేదండి. మిషన్లు తిరుగుతలేదండి. నేను ఈ వర్షం ఎలా వచ్చేస్తుందండి. వర్షం ఎలా వచ్చేస్తుంటే వారం రోజుల బట్టి నుంచి కూడా అసలు పనులు లేవండి. చాలా దారుణంగా ఉందండి. ఇదండి వర్షం అలా పొలమంతా వర్షం వచ్చేస్తుందండి. చేనేత కార్మికుల పరిస్థితి చాలా దారుణంగా ఉందండి. వారం రోజుల నుంచి కూడా పనులు లేవండి. నేతలు లేవండి. నేద్దామంటేనే మగ్గం కదులుతలేదండి. అలాగే ఖాళీగా ఉందండి మగ్గాలు. మగ్గాలు ఖాళీగా ఉండి ఇలాగా నెయ్యనకి మిషన్లు గట్రా తిరుగుతలేదండి. జనాలకి చాలా దారుణంగా ఉందండి. చేనేత కార్మికుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అస్సలు నేత అవుతలేదండి. మగ్గాలకి వెళ్తే మాత్రం ఆట ఆడతలేదండి. మిషన్లో తిరుగుతలేదండి. ఇవి మిషన్లు కూడా తిరుగుతలేదండి. ఇవి మిషన్లో తిరుగుతలేదండి. చాలా దారుణంగా ఉందండి చేనేత కార్మికుడి పరిస్థితి. ఈ వారం రోజుల నుంచి కూడా పనులు లేవండి. చాలా ఘోరంగా ఉందండి. నేతలు అస్సలు అవుతలేదండి. ఈ వారం రోజుల బట్టి నుంచి కూడా తింటున్నారో ఉంటున్నారో కూడా తెలుస్తలేదండి. అలా ఏం చేయనా కూడా పారిపోతలేదండి. పనులు అవుతలేదండి అసలు. వారం రోజుల బట్టి నుంచి కూడా చేనేత కార్మికుడికి అస్సలు పరిస్థితి ఏం బాగాలేదండి. అసలు నేత అస్సలు అవుతలేదండి. ఈ మిషన్లో తిరుగుతలేదండి. వారం రోజుల బట్టి నుంచి కూడా ఈ ముస వల్ల మిషన్లు తిరుగుతలేదండి. చాలా దారుణంగా ఉందండి చేనేత కార్మికుల పరిస్థితి. చాలా దారుణంగా ఉంది. పని అవుతలేదండి. మిషన్లు తిరగని దాని మీద పని అవుతలేదండి. చేనేత కార్మికుల పరిస్థితి చాలా దారుణంగా ఉందండి. వారం రోజుల బట్టి నుంచి కూడా అస్సలు పనులు లేవండి. ఇలా ముసుగేసి అలా ఉండవలసి వస్తుందండి. ఇదిగోండి వర్షం చూడండి, వర్షం ఎలా వచ్చేస్తుందో పొలమంటాను. వారం రోజుల నుంచి కూడా ఈ వర్షం అలా కురుతూనే ఉందండి. చాలా ఘోరంగా ఉందండి నేత కార్మికుల పరిస్థితి. చాలా దారుణంగా ఉందండి. ఇదిగోండి వర్షం ఎలా వస్తూనే ఉందండి. చేనేత కార్మికుల పరిస్థితి ఏం చేయాలో కూడా ఏం బాలిపోతలేదండి. పనులు లేవండి. నేను చైనాకు పనులు లేవండి. ఇవి అవుతలేదండి, పని అవుతలేదండి. ఇక మిషన్లు అలా తిరుగుతలేదండి. తొక్కిన మిషన్లు తిరుగుతలేదండి.
చేద్దామన్నా సరే పని అవుతలేదండి. ఇది మగ్గం గోతుల్లో కూడా నీళ్ళు వచ్చేస్తున్నాయండి. వారం రోజులు బట్టి నుంచి కూడా చాలా దారుణంగా ఉందండి. అసలు తిరుగుతలేదండి. మిషన్లు తిరక్క అంచు తిరుగుతలేదండి. చాలా దారుణంగా ఉందండి. వారం రోజుల బట్టి నుంచి కూడా పనులు లేవండి. అసలు మిషన్లు తిరుగుతలేదండి. వారం రోజులు బట్టి నుంచి కూడా చాలా దారుణంగా ఉందండి. చేనేత కార్మికుల పరిస్థితి చాలా అధ్వానంగా ఉందండి. వారం రోజుల నుంచి కూడా ఇలా వర్షం ఎక్కడ అక్కడ కురుతుందండి. చాలా దారుణంగా ఉందండి చేనేత కార్మికుల పరిస్థితి. ఎవరికి కూడా నేతలు లేవండి. నేతలు అయితే ఈ వారం రోజుల బట్టి నుంచి కూడా ఎవరికి నేతలు లేవండి. పనులు అవుతలేదండి. ఇదిగోండి, వర్షం ఇలా వచ్చేస్తుందండి పొలోమంటాను. జనాలకి ఏం చేసినా కూడా ఏం బాలిపోతలేదండి. అంత దారుణంగా ఉందండి చేనేత కార్మికుల పరిస్థితి. చేనేత కార్మికుల పరిస్థితి అంత దారుణంగా ఉందండి. అందరికీ నమస్కారం అండి. చేనేత కార్మికులకి సపోర్ట్ చేయండి. చేనేత కార్మికులని కాపాడండి. చేనేత కార్మికులకి సపోర్ట్ చేయండి. చేనేత కార్మికులని కాపాడండి. Thank you for watching.